Hi guys, welcome to Nandana's Nest. So ఈరోజు నేను చాలా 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 హ్యాపీగా ఉన్నాను, because నాకు India నుంచి మా మమ్మీ parcel పంపించింది. So I'm super excited. ఇప్పుడు ఇందులో మొత్తం ఏమేమి ఉన్నాయో ఓపెన్ చేసి చూపిస్తాను. సో 1 అవర్ బ్యాకే వచ్చిందనమాట parcel. ఇంకా డైరెక్ట్గా వీడియోలోనే ఓపెన్ చేద్దామని చెప్పి నేను ఓపెన్ కూడా చేయలేదు. So yeah, let's open this. It's like very huge parcel, 30+ kgs అనమాట. యాక్చువల్లీ నాకు తెలీదు, I think 32 something ఎంత అని చెప్పారు. So let's open. చాలా ఎగ్జైటింగ్ ఉంది, చాలా హ్యాపీగా ఉంది. సో ఫస్ట్ ఈ బ్యాగ్ బేసిక్ అనమాట, ఇది నేనే ఆర్డర్ చేసుకున్నాను, బ్యాక్ ప్యాక్. సో ల్యాప్టాప్ కోసం అనమాట. ల్యాప్టాప్కి నా దగ్గర పెద్ద బ్యాగ్ లేదు, దీని నిండా ఫుల్ ఆఫ్ స్టఫ్. ఏమేమి ఉన్నాయో చూద్దాం. ఇదంతా లిప్ బామ్స్. ఓ లిప్ బామ్స్ అనమాట. నాకు లిప్ బామ్స్ చాలా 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 ఇష్టం. సో ఇవన్నీ లిప్ బామ్సే. ఇయర్ రింగ్స్, వావ్, జ్యువెలరీ పంపించారు. ఇవి నార్మల్గా మా మమ్మీ, మా అక్క, చెల్లి వాళ్ళు ఎవరైనా బయటికి వెళ్ళినప్పుడు నా కోసం కూడా కొంటూ ఉంటారు. ఇవన్నీ లిప్ బామ్స్ అయితే నేను ఆర్డర్ చేసుకున్నా. చాలా లిప్ బామ్స్. ఇక్కడ లిప్ బామ్స్ కాస్ట్లీగా ఉంటున్నాయి, నాకు హైడ్రేటింగ్ అస్సలు ఉండవు అనమాట. Indiaలో మంచిగా ఉంటాయి, మనకు ఒక 400 500 పెడితే మంచి lip balms, hydrated lip balms వస్తాయి. సో ఇవన్నీ లిప్ బామ్స్. ఓ బట్టలు, వావ్. సో ఈసారి నేను బట్టలు తెప్పించుకున్నాను, ట్రెడిషనల్వి తెప్పించుకున్నా. అవి కూడా ఒక్కటంటే ఒక్కటి కూడా లేదనమాట. లైక్ ఎప్పుడైనా టెంపుల్కి వెళ్ళాలన్న అట్లా కూడా నా దగ్గర ఏం లేవు. అండ్ ఇవి కొన్ని టీ షర్ట్స్ కూడా తెప్పించుకున్నా. సాక్స్లు, బట్టలన్నీ తర్వాత ట్రై చేస్తా. Let me no if మీకు నేను ఏమేమి బట్టలు తీసుకున్నానో అవి కూడా హాల్ ఏమన్నా కావాలంటే comment below, I do a video for you guys. So ఈ బట్టలు ఇక్కడ పెట్టేద్దాం. స్లిప్పర్స్ నావి తెగిపోయాయి, నాకు స్లిప్పర్స్ లేవు. ఇంతకుముందు కూడా నేను ఇవే యూస్ చేసా, డిఫరెంట్ కలర్. సో ఈసారి ఈ కలర్ ఎందుకంటే ఈ కలర్ అయితే ఒక 100 రూపీస్ తక్కువ ఉంది. ఇంట్లో స్లిప్పర్స్కి ఏ కలర్ అయితే ఏముందని చెప్పేసి ఇవి వచ్చేసి మనీకి, ఇది వచ్చేసి మనీ స్లిప్పర్స్ అనమాట. సాక్స్లు ఇవి తెచ్చుకున్నాము India నుంచి వచ్చేటప్పుడు. 10 pairs 20 pairs తెచ్చాము. అవి మాకు 2 years వచ్చాయి, ఇప్పుడు అయిపోయాయి. ఇంకా ఇక్కడ ట్రై చేసాం కానీ అన్నీ కొంచెం కాస్ట్లీగా ఉన్నాయి, లేదంటే మనకి అఫోర్డబుల్లోనేమో అంత క్వాలిటీ లేవు, కాస్ట్లీగా ఉన్నవేమో అంత ఇంత ఎందుకు చెప్పండి అని చెప్పేసి అక్కడ నుంచి తెప్పించుకున్నాము. సో ఈ బ్యాగ్ కొంచెం పెద్దదే తెప్పించాను, ఎప్పుడైనా లైక్ బయటికి ల్యాప్టాప్ తీసుకొని వెళ్ళాల్సినప్పుడు ప్రాబ్లం అవుతుందని చెప్పి. స్వీట్స్, నా ఫేవరెట్ స్వీట్స్. నాకు చాలా చాలా అసలు ఈ ప్రపంచంలో నాకు ఇష్టమైనది ఏమైనా ఉందంటే స్వీట్స్. మైసూర్ పాక్.
పూతరేకులు, పూతరేకులు. ఇక్కడ ఒక పెద్ద కవర్ ఉంది. I think ఇవి చక్రాలు అనుకుంటా. ఫుల్గా ప్యాక్ చేసి పంపించారు. Yeah, snacks. Okay, snacks ఇవి. చక్రాలు ఇవి మ్యాండేటరీ. ఓ కారబ్ ఉంది, కారబ్ ఉంది. ఇవి చక్రాలు, కారబూంది, గవ్వలు. ఇదేంటో తెలీదు మరి, అయితే ఆయిల్ కనిపిస్తుంది. ఇది తర్వాత ఓపెన్ చేద్దాం. ఇది కూడా ఏంటో మరి. ఇవన్నీ స్వీట్స్ స్నాక్సే, పక్కన పెట్టేద్దాం. ఓ my God, ఏదో లీక్ అయింది ఇక్కడంతా, ఏదో ఆయిల్ లీక్ అయింది. అండ్ ఇవి పప్పులు, దాల్ముడి, ఇవి కూడా లీక్ అయినట్టున్నాయి. ఫస్ట్ ఈ సంచిలో చూద్దాం. I think ఇవి బట్టలు అనుకుంటా. యా, ఇవన్నీ బట్టలే. ఇవన్నీ అమెజాన్లో ఆర్డర్ చేసినట్టున్నాను. లైక్ డైలీ వేర్ టీ shirts, సాక్స్లు, అట్లా రెగ్యులర్గా మనకు కావాల్సినవి ఉంటాయి కదా అవి. ఇవన్నీ బట్టలు ఇక్కడ పెట్టేద్దాం. బట్టలని నేను తర్వాత ఓపెన్ చేసి చూసుకుంటా. యా, ఇవన్నీ కూడా బట్టలు. ఇవి కొంచెం నార్మల్ ఎథ్నిక్ వేర్ అనమాట. ఎథ్నిక్ కూడా కాదు, లైక్ బేసిక్, ఎప్పుడైనా టెంపుల్కి వెళ్ళేటప్పుడు వేసుకునేవి అలాంటివి. సో ఇవన్నీ బట్టలు అనమాట. ఇక్కడ స్నాక్స్ పెట్టేస్తున్నా. అరిసెలు. సో ఎప్పుడు అరిసెలు అలాంటివి మా మమ్మీనే చేస్తారు. బట్ ఈసారి నేనే వద్దని చెప్పా, చాలా కష్టం కదా. మళ్ళీ అరిసెలు నేను ఒక్కదాన్నే తింటాను అనమాట, మా ఇంట్లో వాళ్ళు ఎవరు ఎక్కువ తినరు. సో అందుకని చెప్పేసి మా చెల్లి హైదరాబాద్ నుంచి ఇవి, సో ఇక్కడ ఉన్న స్నాక్స్ అన్నీ మా చెల్లి పంపించింది అనమాట. ఎప్పుడు మా అక్క చేస్తూ ఉంటుంది. తర్వాత మా అక్కకి పెళ్ళయి ఇప్పుడు కొంచెం బిజీగా ఉందన్నమాట. ఈసారి మా చెల్లి చేసింది ఇదంతా. అరిసెలు నా ఫేవరెట్ అసలు. మా ఊళ్ళో అరిసెలు డిసెంబర్లో మా ఊరు తిన్నారనమాట. అప్పుడు అరిసెలు చక్రాలు అవన్నీ చేస్తారు. అప్పుడు మళ్ళీ వేయించుకుంటా పార్సెల్. బాగున్నాయి, బాగున్నాయి. కానీ ఇవి కొంచెం కాస్ట్లీ అనుకుంటాను. ఈ వెల్లంకి ఫుడ్స్ అనుకుంటా, ఇది వెల్లంకి ఫుడ్స్ అంట. ఓ అరిసెలు మళ్ళీ ఇక్కడంతా ఇవి దాల్మోడి నా ఫేవరెట్. ఇవే పోయాయి. ఈ బాక్స్ ఎవరైనా ఇలా పెడతారా? పార్సల్ చేసే వాళ్ళకి మినిమం కామన్ సెన్స్ ఉండాలి.
తర్వాత ఇది మా మమ్మీ పంపించింది. నా దగ్గర స్టీల్వి చాలా తక్కువ ఉన్నాయి అనమాట. ఇది వచ్చేసి నేను లంచ్ బాక్స్కి ఓన్లీ స్టీల్ యూస్ చేస్తా. సో సమ్టైమ్స్ మనకి పప్పు అట్లాంటివికి సపరేట్గా బాక్స్ ఉంటే బాగుంటుంది కదా అని చెప్పేసి స్టీల్వి 2 బాక్సులు తెప్పించుకున్నా. ఇది జనరల్గా లైక్ లెఫ్ట్ ఓవర్ రసం అట్లాంటివి హీట్ చేసుకోవడానికి కూడా నా దగ్గర స్టీల్వి లేవు. సో అందుకని చెప్పేసి ఒక స్టీల్ది. అండ్ ఇవి లాస్ట్ టైం పంపించినప్పుడు ఇలాంటి మూతలు పంపించలేదు, సో అవి కూడా తెప్పించాను. సో బాత్రూమ్ స్లిప్పర్స్ కూడా తెప్పించాను. ఇవి పారాగాన్వి చాలా డేస్ వస్తాయన్నమాట. ఊరికే కొని ఊరికే పాడైపోవడం ఇవన్నీ ఎందుకు, ఇంట్లో బాత్రూంలో వేసుకున్న ఎవరు చూస్తారు చెప్పడం అని చెప్పేసి అలా స్ట్రాంగ్గా ఉంటాయని చెప్పి అవి తెప్పించా. I think ఇది మ్యాంగో న్యాచురల్ మామిడి తాండ్ర అనుకుంటా. I think ఇది మామిడి తాండ్ర, మ్యాంగోది జెల్లీ వస్తుంది కదా అది. ఇది ఏదో స్వీట్, మరి ఓపెన్ చేద్దాం. వావ్, ఇది బందర్ హల్వా. I think Bandar halwa అని అనుకుంటా, నేనైతే అదే చెప్పా. నార్మల్గా మా చెల్లి ఆర్డర్ పెట్టేటప్పుడు ఇట్లా స్వీట్స్ ఇవి ఆప్షన్స్ ఉన్నాయి, ఏం కావాలంటే చూసి నేను ఇది ఒకసారి ట్రై చేస్తాను అని చెప్పా. సో ఇది మా ఫ్రెండ్ వాళ్ళ దగ్గర నేను ఒకసారి ట్రై చేశాను అనమాట. అదే సో బందర్ హల్వా. ఓకే, ఇది గులాబ్ జామున్ ప్యాకెట్స్ అనమాట, గులాబ్ జామున్ మిక్స్లు అనమాట. సో జనరల్లీ మాకు కావాల్సిన గ్రాసరీస్ అన్ని ఫాల్గున్ అని చెప్పేసి ఒక గ్రాసరీ స్టోర్ ఉంది. ఇది ఇంటర్నేషనల్ స్టోర్, మనం మోస్ట్ ఆఫ్ the items ప్రతి దొరుకుతుంది. కానీ ఇది నాకు కనిపించలేదు, లైక్ నేను వెళ్ళినప్పుడు లేదు, అసలు లేదో నాకు తెలియదు. కానీ అందుకని చెప్పేసి అదే రోజు చూసాను. ఇది చెప్తే మా మమ్మీ ఇది కూడా పంపించింది. వావ్, సో ఇది బుక్ ఉంటుంది కదా, అమ్మ డైరీలో కొన్ని పేజీలు. ఈ బుక్ నేను ఎప్పటి నుంచో, సో ఇప్పటికీ లాస్ట్ 2 టైమ్స్ పార్సల్ వేసినప్పుడు ఇది చెప్పాను, ఇది మిస్ చేశారు, ఈసారి పంపించారు మిస్ అవ్వకుండా. ఏదైనా సరే మా మమ్మీకి చెప్పాలన్నమాట. మా మమ్మీకి చెప్తే అది డెఫినెట్గా ఉంటుంది ఇందులో, నేను మర్చిపోయినా కూడా. ఇంగ్లీష్ బుక్స్ చాలా చదివాను కానీ తెలుగులో ఫస్ట్ టైం అనమాట ఒక బుక్ నేను చదవడం. సో బాగుందని చెప్పి చాలామంది వీడియోస్ అవి చూశాను, అందుకని చెప్పి ఇది తెప్పించా. స్వీట్స్ ఆర్డర్ చేసినప్పుడే అందులో ఈ కారపొడులు అవి ఉన్నాయని చెప్పేసి మా చెల్లి కొన్ని ట్రై చెయ్యి అని కొన్ని పంపించింది. ఏమేమి పంపించిందో కూడా నాకు తెలీదు. కొత్తిమీర కారం, ఇది వచ్చేసి పుదీనా కారం. నార్మల్గా దోశలోకి వాటిలోకి ఉంటుంది కదా, ఏదో ఒకటి పంపించని చెప్పా. సో మా చెల్లి ఈ రెండు సెలెక్ట్ చేసింది అనుకుంటా. ఎప్పుడు వీడియోలో మా అక్క ఇది పంపించింది, మా అక్క అది పంపించింది అని చెప్తాను. ఫస్ట్ టైం అనమాట మా చెల్లి. ఈ కవర్లో ఏమో ఉన్నాయి. ఓ ఓకే, చాక్లెట్స్. షాప్, ఫుడ్ షాప్ కోసం వెళ్ళిందనమాట చక్కుడీల కోసము. అప్పుడు ఇవేవో కొన్నట్టుంది నా కోసం. మా మమ్మీకి నేనంటే ఎంత ఇష్టం. ముగ్గురు మా అక్క చెల్లెళ్ళము. నాకు ఒక అక్క ఒక చెల్లి ఉంది. కానీ ఎందుకో మా మమ్మీకి కానీ మా నాన్నకి కానీ నేనంటేనే ఎక్కువ ఇష్టము. నేను చాలాసార్లు అడిగాను వాళ్ళని, ఎందుకు నేనంటేనే ఎక్కువ ఇష్టం అని చెప్పి. వాళ్ళైతే ఏవో నేను చాలాసార్లు చెప్తుంటాను అనమాట వాళ్ళకి, అట్లా డిఫరెన్స్ చూపించకూడదు, మేము ముగ్గురం మీ పిల్లలమే కదా, నేనంటే ఎక్కువ మీకు ఎందుకు అని చెప్పి. కానీ వాళ్ళు అంతే అనమాట, నా మీద కొంచెం ఎక్కువ చూపిస్తుంటారు. సో యా, చాక్లెట్స్, కాజాలు. సో ఈ కాజాలు ఉంటాయన్నమాట, భలే ఉంటాయి ఇవి. ఇవి నార్మల్గా హోల్సేల్ షాప్స్లో ఉంటాయి కదా, లైక్ 5 రూపీస్ 10 రూపీస్ అవి ఇట్లా ప్యాకెట్. సో మమ్మీ వెళ్ళినప్పుడు ఇవి కనిపిస్తే ఇవి కూడా తీసుకోమని చెప్పా. అండ్ ఈ చకోడీలు, సో ఈ చకోడీలు మా ఫ్రెండ్ అడిగింది అనమాట, ఇవేంటి ఇంత ఆయిల్గా ఉన్నాయి. యాక్చువల్లీ దీనికోసం వెళ్తే మా మమ్మీ నా కోసం అవన్నీ కొనింది. సో తనకు ఒక ప్యాక్, నాకు ఒక ప్యాక్, రెండు తెప్పించా. సో ఈ రెండు మా అత్తయ్య పంపించారనమాట. గంట, ఇది వచ్చేసి హారతి ఇస్తారు కదా ఇలాగా. ఇవి మా దగ్గర లేవు, మేము యూకే వచ్చి 2 years అయింది, మా దగ్గర ఇవి ఏమీ లేవు. సో ఫైనల్లీ ఇవి పంపించింది మా అత్తయ్య. అండ్ ఇందాక ఇంకో కారం చెప్పాను కదా, ఇందాక కొత్తిమీర పుదీనా కారం, దాంతోపాటు ఇది పుదీనా కారం. ఇవన్నీ వెల్లంకి ఫుడ్స్ నుంచి అనమాట. కొన్ని స్నాక్స్, అరిసెలు, పూతరేకులు, తర్వాత మైసూర్ పాక్, తర్వాత ఈ కారపొడులు, ఇవన్నీ వెల్లంకి ఫుడ్స్ నుంచి. అక్కడ బాగుంటాయని చెప్పేసి మరి మా అక్క మా చెల్లి ఎవరో చెప్పారు. ఇదేదో స్వీట్స్ అనుకుంటా, బాలాజీ స్వీట్స్ అంట. అసలు ఆ బాలాజీ స్వీట్స్లో అన్నీ అంటే ఎక్కువ రోజులు ఉండవు, మరి ఎన్ని ఎలాగ ఉన్నారో నాకు అదే తెలియదు. ఓకే, ఇది వచ్చేసి కారం, మార్చిన కారం అంటాం మేము, ఆ కారం అనమాట. అండ్ ఇవన్నీ పచ్చళ్ళు కూడా కాదు, కొన్ని కారపొడులు ఉన్నాయి. కారపొడులు ఎక్కువ తెప్పించాము అనమాట. సో మా ఫ్రెండ్స్కి ఎక్కువ ఫ్రెండ్సే ఉన్నాయి, మేమైతే ఎక్కువ తెప్పించుకోలేదు ఈసారి. కారం పొడులు, పచ్చళ్ళు, మేమైతే టొమాటో పచ్చడి ఇంకా మ్యాంగో పచ్చడి ఒకటి ఎక్కువ తెప్పించుకున్నాము. మ్యాంగో పచ్చడి 1 కేజీ, టొమాటో పచ్చడి 1 కేజీ తెప్పించాము. అవి మాకు సరిపోతాయి, ఒక 6 months to 1 year వస్తాయి. సో ఇది మ్యాంగో. ఇంకా ఫ్రెండ్స్కి ఎక్కువ కారపొడులు అనమాట, మమ్మల్ని కొంతమంది అడిగారు, వాళ్ళకి కారపొడులు పచ్చళ్ళు అవి తెప్పించాము. సో అదనమాట పార్సిల్లో ఉన్నవన్నీ చూపించాను అనుకుంటున్నాను. ఎక్కువ స్నాక్స్, ఎక్కువ బట్టల కోసం తెప్పించుకున్నాను అనమాట యాక్చువల్లీ నేను. సో ఇవన్నీ స్నాక్స్, ఎక్కువ స్నాక్సే ఉన్నాయి ఈసారి. అండ్ ఇవన్నీ పచ్చళ్ళు. సో ఇవన్నీ బట్టలు. ఇప్పుడు నాకు చాలా పనులు ఉన్నాయి. ఈ పచ్చళ్ళు ఇవన్నీ అన్ప్యాక్ చేసి ఏది ఎవరికని చెప్పేసి సెగ్రిగేట్ చేసి పంపించేసేయాలి, ఇమీడియట్గా పంపించాలి. Because ఇది పికిల్స్ ఆల్మోస్ట్ వాళ్ళు ప్యాక్ చేసి 2 వీక్స్ పైనే అయింది, చేసి కొంచెం డిలే అయింది అనమాట. లైక్ నేను అమెజాన్లో కొన్ని డ్రెస్సెస్ అవి ఆర్డర్ చేసుకున్నాను, అవి రావడానికి లేట్ అయిందని చెప్పేసి. సో అలా అలా డిలే అవుతూ 2 వీక్స్ అయింది వాళ్ళు ప్యాక్ చేసి. ఇవన్నీ మళ్ళీ పాడైపోకముందే ఎవరైతే వాళ్ళు తెమ్మని అడిగారో సో వాళ్ళకి ఇచ్చేసేయాలి. సో ఫ్రెండ్స్ని అడిగామన్నమాట, మేము తెప్పించుకుంటున్నాం ఏమన్నా కావాలని చెప్పేసి. అందరూ ఎక్కువ మంది అడిగింది మార్చిన కారం అనమాట. చాలా బాగుంటుంది మా సైడ్ చేసే మార్చిన కారము.
సో మార్చన్ కారం, గోంగూర పచ్చడి కూడా అడిగారు, తర్వాత మ్యాంగో పచ్చడి కొంతమంది అడిగారు. సో అవన్నీ యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ ఇవన్నీ అన్ప్యాక్ చేసి వాళ్ళకి పంపించేసేయాలి. ఈ స్వీట్స్ అన్నీ కూడా 1 వీక్ బ్యాక్ ప్యాక్ చేశారు. సో పాడైపోతే నేను చాలా బాధపడతాను, అందుకని చెప్పేసి ఇవన్నీ నేను ఫ్రిడ్జ్లో పట్టించాలి. ఆల్రెడీ ఫ్రిడ్జ్ అంతా ఫుల్ చేసేసాము, గ్రాసరీస్ అవన్నీ మొన్నే తెచ్చాము. అవి పాడైపోతే పాడైపోయాయి, కానీ ఇవి మాత్రం అస్సలు పాడవ్వకూడదు కాబట్టి ఇవి పెడదాం ఫస్ట్. చక్రాలు ఒకటి మా అత్తయ్య చేసి పంపించారు, అవి కూడా అవి నేను ఓపెన్ చేయలేదు ఇంకా. ఈసారి పార్సల్లో మిస్ అయింది ఏంటంటే చికెన్ పచ్చడి. మా ప్రసన్న అక్క చేస్తాను అనమాట చికెన్ పచ్చడి రెగ్యులర్గా. ఈసారి మా అక్క కొంచెం హెల్త్ బాగాలేదని చెప్పేసి నేను చేపించద్దు అని చెప్పాను, నెక్స్ట్ టైం చేపించండిలే అని చెప్పాను. మా పిన్ని చేసేది అనమాట ఇంకొకటి పిండి చెక్క, అది కూడా నేను ఓపెన్ చేయలేదు. అవి ఈ ప్యాకెట్స్లో పిండి చెక్క కూడా ఉంది, అది నేను ఓపెన్ చేయలేదు. అండ్ ఇంకొకటి నా ఫేవరెట్ ఏమైనా ఉందంటే పూతరేకులు. ఇవి తినాలనిపిస్తుంది ఓపెన్ చేసి అర్జెంటుగా. So that's it for this video guys. ఈ వీడియో మీకు నచ్చితే కన్సిడర్ సబ్స్క్రైబింగ్. అండ్ ఈ పార్సిల్ గురించి ఇలా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేసేసేయండి. తర్వాత వీడియోస్ ఇంకా కావాలో కూడా కామెంట్ చేయండి, because నాకు రెగ్యులర్గా పార్సిల్స్ అట్లా వస్తుంటాయి అన్నమాట India నుంచి. So yeah, that's it for this video. Thank you so much for watching. Love you all.